హలో అండి, నమస్తే. Welcome back to my channel. మరొక పాతకాలపు వంటతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసి పెట్టినటువంటి ఆవిరి పిట్టు. బియ్య పిండితో పని లేకుండా రవ్వతోటి పదే పది నిమిషాల్లో చాలా ఫాస్ట్గా చాలా టేస్ట్గా ఉండే ఆవిరి పిట్టు చాలా బాగుంటుందండి. టేస్ట్కి రుచి అయితే అదిరిపోద్ది. దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఒక గ్లాసు ఇడ్లీకి వేసుకుండే రవ్వ, ఇడ్లీ రవ్వని వేసుకున్నాను. దీనిలో వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పిట్టు తయారీ తయారీ కోసం ఒక మందపాటి గిన్నె తీసుకొని సగం వరకు వాటర్ పోసుకొని ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో శుభ్రంగా దాన్ని బాగా కడిగేసి నీటిని పిండేసి దబరికేసి ఒక తాడు సహాయంతో దీన్ని ఇలా గుంటలాగా వచ్చేటట్టు మధ్యలో కట్టుకోవాలి. దీనిలో ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రవ్వని బాగా పిండేసి వాటర్ని, మరీ ఎక్కువ పిండుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం వాటర్ ఉన్నా పర్వాలేదు, తొందరగా ఉడికిపోతుంది. ఇలా పెట్టుకోవాలి. మధ్యలో పెట్టేసి ఇలా రవ్వనంతా ఇందులో వేసేసి చుట్టుపక్కల ఉండే క్లాత్ని దీనిపైన వేసేసుకొని ఆవిరిపోకుండా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక దబర పైన మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో పిట్టులోకి పెసరపప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుందని ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకొని పెసరపప్పు కడిగేసి కొంచెం వాటర్ పోసుకొని పక్క స్టవ్ మీద ఉడికించుకున్నాను. పచ్చి కొబ్బరి వేస్తే పిట్టులో చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకని నేనైతే ఒక కొబ్బరి చిప్ప తీసుకొని కొబ్బరిని తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇది పిట్టయితే ఉడికిపోయిందండి బాగా. ఒక ఫోర్క్ సాయంతో దీన్ని చూస్తే, గుచ్చి చూస్తే అంటుకోకుండా వచ్చేసింది. పిట్టు అయితే ఇప్పుడు బాగా ఉడికిపోయింది. రవ్వ చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక వెడల్పాటి పాత్రలోకి వేడి మీద తీసేసుకోవాలి. స్మూత్గా చాలా బాగుంటుందండి. పిండి కంటే ఈ రవ్వతో చేసిన పిట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి. దీనిలోకైతే నేను తాటి బెల్లాన్ని పొడి చేసుకొని వేసుకున్నానండి, ఆరోగ్యంగా ఉంటుందని. షుగర్ వాడలేదు, మీకు కావాలంటే షుగర్ వేసుకోవచ్చు. కొబ్బరిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకున్నాను. కొబ్బరి పొడి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులో కలిపేసుకోవాలి. పెసరపప్పు మరీ మెత్తగా ఉడకనవసరం లేదు, కొంచెం పప్పులు పప్పులుగా ఉంటే బాగుంటుంది. ఇలా పెసరపప్పు వేసేసుకున్న తర్వాత ఇందులో నేను ఆవు నెయ్యిని వేసుకుంటున్నానండి. మనకి ఎంత కావాలో నెయ్యి అంత వేసుకోవచ్చు. మామూలుగా నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే పిట్టు టేస్ట్గా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఏదైనా స్వీట్లో ఒక్కర సాల్ట్ వేసుకుంటే ఆ స్వీట్కి టేస్ట్ ఇంకా ఎక్స్ట్రా అవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ యాలకుల పొడిని వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. వేడి మీదనే ఇది ఇలాగే సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఉండలు ఉండలుగా ముద్దలు చేసైనా పెట్టుకోవచ్చు, లేదా ఇలాగే కప్పులల్లో వేసేసి స్పూన్ వేసుకొని తినేస్తే సూపర్గా ఉంటుందండి. టేస్టీ టేస్టీ పిట్టు రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా వచ్చిందో మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.